ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఓం నమో వీర హనుమానికి. మనము ఒకసారి గంధమాదనంలో ఉన్నటువంటి హనుమంతుడికి శ్రీరాముడు పిలుపు లేకుండానే అయోధ్య చూడాలంటే కోరిక పుట్టి అయోధ్యకు బయలుదేరాడని చెప్పుకున్నాం కదా. ఎప్పుడు గంధమాదన పర్వతానికి మనం వెళ్ళటానికి అవుతుందా? లేదు. ఆ గంధమాదన పర్వతం అంటే మనస్సు. హనుమంతుడికి పూర్ణమైనటువంటి ఒక వరం ఉంది. నువ్వు అన్ని చోట్ల ఆవరించుకోనుండుగాక, అన్ని ఆనందంతో నీవు ఉండు అని వరం తీసుకున్నాడు కదా. అక్కడ గయవర్మ సందర్భంలోనూ గయరాజు యొక్క సందర్భంలోనూ అంతే, తను రక్షణ చేస్తూ తల్లి దగ్గర దాచి పూర్తిగా ఆవరణాన్ని వేసుకొని రామనామ ఆభరణం వేసుకున్నాడని చెప్పుకున్నాం కదా. ఆ రామనామానికి తగిలినటువంటి బాణాలన్నీ మళ్ళీ వాపసు వెళ్ళిపోయి వాళ్ళనే కొట్టుకునేదని చెప్పుకున్నాం కదా మనం. అట్లా రామనామానికి అంత శక్తి ఉంది అనుకున్నాం కదా. అంటే రాముడి కన్నా రామనామమే ముఖ్యమైనటువంటిది అనుకున్నాం. అందుకని గంధమాదన పర్వతంలో ఉన్నప్పటికి కూడా ఆయన తపస్సు చేస్తూ ఉన్నప్పటికి కూడా అన్ని చోట్ల ఆవరించుకొని ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో అని ఆకాశంలో ఆకాశంలో ఏమేమి జరుగుతుందో ఆకాశం నుంచి వైబ్రేషన్స్ తరంగాలుగా తనకు పడేది. అందుకని ఓం నమో హనుమతే నమః అని చెప్పండి అట్లా. అందుకని స్వామీజీ వాయిస్ అట్లా ఎగిరేది, ఓం నమో హనుమతే నమః. ఆ ఎలక్ట్రానిక్ వేవ్స్ వెళుతూ ఉంటాయి. తరంగాలలో అంత శక్తి విమిడి అయ్యి అక్కడి నుంచి వచ్చినటువంటి ఎగురుకొని వచ్చినటువంటి ఓం నమో హనుమతే నమః అని వచ్చి మళ్ళీ ఓం నమో హనుమతే నమః అని పాకిపోతున్నది. మొత్తము గాలిలో అంతా కూడా వాతావరణం అంతా మారిపోతుంది. పూర్ణమైనటువంటి తరంగాలతో వచ్చేటువంటి శబ్దము మొదటి నుంచి ఉన్నది. ఇది ఎవరో ఎక్కడో పిలిస్తే మనకు తెలుస్తూ ఉంటుంది. ఏంటో ఒక మాదిరి అవుతుందండి, మన పేగులంతా ఒక మాదిరిగా ఉంది, ఏదో మన అన్నగారికి బాగలేదేమో, లేక మన అమ్మకి బా బాగలేదేమో, అది తర్కపోతూ ఉంటుంది పేగులు. ఎవరు టెలిఫోన్ కూడా చేయాల్సిన పని లేదు, ఏదో ఒక మాదిరిగా ఉందండి, మాకేదో కలవరింపులాగా ఉందండి, ఏదో స్వామీజీ పిలిచినట్టుగా ఉందండి, స్వామీజీ నన్ను అనుకున్నట్టుగా ఉందండి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. కారణము ఆ మనస్సు ఎప్పుడూ కూడా నీవు ఆయన మీద లగ్నం చేశావు కాబట్టి. దీనికంతా ఏ వైర్లు కానీ టీవీ కానీ అక్కర్లేదు. అందుకని దూర దర్శనము దూర శ్రవణము అనటం కారణం అదే. దూరంగా ఉండేవాళ్ళు ఎక్కడి నుంచి సముద్రం దాటి ఏడు సముద్రాలు బయ అక్కడి నుంచి ఉండిన వాళ్ళు ఒక టెలిఫోన్లో, ఒక చిన్న టెలిఫోన్లో మనం మాట్లాడేస్తున్నాం. ఒక నలభై రూపాయలు పెట్టి ఒక ఒక సెకండ్ రెండు సెకండ్లో మాట్లాడుతున్నాం మనం. హలో అని ఇక్కడి నుంచి చెప్తే వాడు హలో అంటాడు, పక్కలో మాట్లాడినట్టుగా ఉంటుంది. నిజమే, సైన్స్ బాగా వచ్చింది. దేన్ని ఉపయోగించుకున్నారు సైన్సు?
అనేది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఈ పంచభూతాల్లో ఉండేటువంటి శక్తిని కదా వాళ్ళు ఉపయోగించుకుంది. కంప్యూటర్ కనిపెట్టారు, బాగుంది, thanks, చాలా అద్భుతం. కానీ పంచభూతాల్లో ఉండేటువంటి సాధారణమైన వస్తువులే కదా వాళ్ళందరూ ఇరిడియం వైరియం అని చెప్పటం ఇవన్నీ ఉపయోగించుకున్నారు. నువ్వు కనిపెట్టావు, thanks. అందుకని సైన్స్ వాడు చాలా పెద్దవాడు. కానీ ఉండిన వస్తువుల మీదనే కనిపెట్టావు, కానీ పంచభూతాల నుంచి వేరే అయినటువంటి ఏది వస్తువుని తీసుకురాలేదు. ఉండినటువంటి వస్తువుల్నే పరిమితిని వేరుగా చేసి దాన్ని అయస్కాంత రూపంతో చేసి ప్లస్ మైనస్ రూపంతో చేసుకొని నువ్వు తయారు చేసుకున్నావు. నువ్వు బాగుంది అది అని నువ్వు బుద్ధి ఉపయోగించావు. నువ్వు ఆ బుద్ధి కూడా ఎక్కడిది? బుద్ధి కూడా పంచభూతాల నుంచి వచ్చినటువంటిది. బుద్ధి కూడా ఎక్కడి నుంచో ఏదో దేశం నుంచి వచ్చింది. ఆ దేశం ఎవరిది? ఇవన్నీ మనం యోచన చేయాలి మనం. అందుకని అక్కడ గంధమాదన పర్వతంలో ఉన్నప్పటికి కూడా హనుమంతుడు మన దుఃఖమంతా వింటున్నాడు. జై గురుదత్త.